ఏడవత్తడే నాగులో నాగమలే దారిలో, ఏడవత్తడే
ఆడికి దేవుడు ఏడవతడే నాగులో నాగమలే దారిలో ఏడవతడే నాగులో నాగమలే దారిలో
భార్య బేటీకి భర్త వస్తున్నాడు.
భార్య బేటింగ్ భర్త వస్తున్నాడు.
ఒక్కడి భర్తను ఎవరు చూసేరా?
అచ్చడి భర్తాను ఎవరు సేనా,
ఒక్కడి భర్తను ఎవరు చూసేరా?
అచ్చడి భర్తాను ఎవరు సేనా.
గానాడు చూసినవా?
ఆ
నా భర్త ఇక్కడికి దగ్గరనే గాని రాజ్యమేలు నోడు, దేశమేలు నోడు.
ఆ ఆ
అగో ఇక్కడికి దగ్గర ఎండికొండ కైలాసం వేడికెళ్ళి నా వేడికి ఏనాడు చేరవచ్చిందా అని ఆ కన్న మా తల్లి పార్వతీదేవైనా గాని నా భర్త రాక రాక వచ్చిందా అని అత్తరు ముక్కాకులు వద్దని వల్లి జాలి దవ్వాలు సుగంధ మొక్క పట్టుకొని భర్త పాదసేవ గంట వేయండి ఎట్లా వేలెళ్ళి వస్తున్నది ఇక పార్వతమ్మ.
ఆ ఆ ఆ ఆ
ఉగాది బట్టలు పట్టుకోనైనా గాని చెప్పుతో ఉతకాలు పట్టనా రామచరమ, చెప్పుతో ఉతకాలు పట్టనా రామచరమ.
పార్వతి పార్వతి
సంబురం అనిపించే పార్వతి
నాకు సంబరం అనిపించే పార్వతి.
పిల్లవా నా వైఫ్
అయ్యో వైపో నా పైపో.
వైపో నా పైపో.
పిల్లవా పారు
అయ్యో నన్ను చూడలేదా? పారు పార్వతి పార్వతి నీకు కాకుండా సెల్లవు నువ్వు నాకు.
నీకేమెరకనే చేసుకున్న మొగోడు బయట పని చేసుకుని ఇంటికి కష్టలకు ఒక్కొక్కరు ఆడవాళ్ళు పెద్ద పిట్టలు పెట్టినట్టు పెడతారు. ఇచ్చే ఇచ్చే చూస్తారు.
అయ్యో
అక్కడ ఒక వాళ్ళు గట్ట చేస్తే ఇక్కడ మొగోనికి రెండు వాళ్ళకు బరవచ్చుకున్నట్టు అనిపిస్తుంది. చేసుకున్న భర్త అనేటవాడు మేడలకు వచ్చినప్పుడు చెంబడితో నీళ్ళు ఇస్తే కిలిక్కలు అవుతాయి, మొగోని కట్ట ఎక్కడో అవతల పడుతుంది.
అయ్యో
ఒక్కొక్కరు ఇచ్చే చూస్తారు, పెద్ద బిడ్డలు బిడ్డలు చూస్తారు. ఇచ్చే పిల్లవా వైపు
అబ్బా
పైపోనా పైపోకు.
ఈ రోజు మన ఉగాది పండుగ. ఏం పండుగ?
ఏం పండుగ? ఉగాది పండుగ.
నాకు సంబరం అనిపించింది, నాకు సంతోషం
సంబరం అనిపిస్తే, సంతోషం అనిపిస్తే ఇంత పచ్చడి చేసిన ఈ పచ్చడి తాగినాక ఏదైనా ముచ్చట చెప్పు.
బాగా తక్కువ సౌండ్.
ఉగాది పచ్చడి చేసిన
పచ్చడి అంటాను, ఏదో పచ్చడా
పచ్చడి దొరకలేదు, ఉందో దొరకలేదు.
పచ్చడి
నువ్వు ఇచ్చింది లేదు, తింది లేదు.
ఈ పచ్చడి
అల్లుడు.
పిలవా ఇంతవేనవా? పచ్చడ చేత్తనవా తొక్కు చేత్తనవా?
ఏ పచ్చడ వేడైందని ఫ్రిడ్జ్ లో పెట్టినాడు, ఫ్రిడ్జ్ లో.
ఏ పచ్చడ ఏప పూత, మామిడికాయ వక్కలు, మామిడి పూత అన్నీ చేసిన.
షడ్ రుచులతోటి పచ్చడి చేస్తాడు ఉగాది పండుగ నాడు. అంటే మనిషి జీవితంలో కూడా కష్టము, సుఖము, నవ్వు, ఏడుపు, అభిమానం, ప్రేమ, కోపం, ఆప్యాయత ఉంటాయి. అందుకే ఉగాది పండుగ నాడు షడ్ రుచులతోటి ఉగాది పచ్చడి తయారు చేస్తారు. మన తెలుగు వారికి ఇంపైన పండుగ ఉగాది పండుగ. తెలిసిన పెద్ద మనుషులు అనుకుంటే జనవరి 1 అనుకుంటారు. జనవరి 1 ఇంగ్లీష్లో పండుగ, కానీ మన తెలుగు వారి పండుగ ఉగాది పండుగ. ఈ షడ్రుచులతోటి బచ్చాలు చేసినావు అంటే బూరెలు చేసినావు, పచ్చడి చేసినావు. నేను తాగన్నా తాగన్నా తప్పకుండా
తాగాలి తాగాలి.
తప్పకుండా తాగు.
తీసుకుంటారా? చంద్రం ఉందా?
ఏ తీసుకో.
ఏం చేయను.
ఏంటా చేదునా
పచ్చడి చేదత్తందని మంచి
What you mean?
అంటే
అబ్బాయి నైస్ టేస్ట్,
అంటే టేస్ట్ మంచిగా ఉన్నదా?
నువ్వు
సూపర్ ఉన్నది.
బాగానే ఉన్నది పో వేసి.
అట్లా చేస్తున్నా తాగుతావని, నువ్వు అట్లా రుచి ఉంటే తాగుతావని అట్లా చేసింది.
అట్లా చేసినావు బామా.
అవును.
ఇవాళ సంబరం అనిపించింది. కోరుకో బామా బామా
చీరలుగా ఉన్నావా, రైకలుగా ఉన్నావా, నడుగు
నడుకు నడుకు నీ నడుకు ఎక్కడ వస్తుందా? సంవత్సరం నడుము అనుకున్నా కానీ శకిల నడుము ఉన్నట్టున్నదే. ఏమి కావాలా? కోరింది ఇస్తావా, అడిగింది ఇస్తావా?
అయ్యయ్యా వరాల సాయి సాయి వరాల దాయగల్ల వరాల చీరలేక వరాల నిందినా వరాలు రైకలేక వరాల రంది నాకు లేదయ్యా కొమ్మల మీద వరాల సోకు నాకు లేదయ్యా.
సాయి సాయి ఓనాదా, దయగల్ల ఓనాదా, చీరలేక ఓనాదా, తింటున్నా ఓలేదు, రైకలేక ఓనాదా, రంది నాకు లేదయ్యా, సొమ్ముల మీద ఓనాదా, సోకు నాకు లేదయ్యా. ఓ నాదా ప్రాణేశ్వర, కోరుకో కోరుకోమని ఏనాడు మాట మాట్లాడుతున్నావు?
సౌండ్ తక్కువైంది బాగా, సౌండ్ తక్కువైంది బాగా.
నువ్వేమో ఇక్కడికి దగ్గర ఎండుకొండ కైలాసం లోపల నువ్వు పూజలు కడుతున్నావు, పంచాయతీ నేను పూజ కడుతున్నావు కాబట్టి ఇవాళ ఆనందంగా ఉన్నావు, సంబరంగా ఉన్నావు, సంతోషంగా నువ్వు ఉన్నావయ్యా. అగో ఓ నాద ప్రాణేశ్వర, నువ్వు ఏం కోరుకోమంటే అది కాదు అని అడుగుతున్నావు. నువ్వు ఒక్క సత్యవంతుల కథ చెప్పవయ్యా ఓ శంకరయ్యా. నాకు ఈ ఆనందమైన గడియ లోపట
స్టీరో పెట్టు, స్టీరో తక్కువ పెట్టు.
అయితే ఈ ఉగాది పండుగ సందర్భంగా సత్యవంతుల కథ చెప్పాలి, నీతిమంతుల కథ చెప్పాలి. అంతేనా?
అంతే, తప్పకుండా చెప్పాలి.
తప్పకుండా. శంకరునంత మా దేవుడు లేరు, పార్వతమ్మ అంత మాత లేరు. బ్రహ్మ దేవుడు మనుషుల తర్వాత రాష్ట్రుడు. విష్ణు దేవుడు, విష్ణుదేవుడు మన రాక్షసుల చంపటోడు. రాముని అవతారం అతందే, కృష్ణుని అవతారం అతందే, పరశురాముని అవతారం అతందే. శంకరుడు నేను నీకన్నా నాకన్నా సత్యవంతులు ఎవరు ఉన్నారే?
ఉన్నారయ్యా, ఒక సత్యవంతుల కథ చెప్పండి.
What you mean లేరు అంటన్నా?
ఉన్నారా అంటన్నా, ఉన్నారా అంటన్నా,
లేరు. నీ మొగని ఎత్తన విను, లేరు.
నీ పెళ్ళాన్ని చెప్తున్నా వినవయ్యా.
నువ్వేమో అయితను, నేనే పిల్లన్నైతన్నే పిల్ల. ఎడ్లు బండి ఏకమైతే గుట్ట ఎక్కువంటే గుట్ట దిగుతాయి, గుట్ట దిగువంటే దిగుతాయి, ఎక్కువంటే ఎక్కుతుంది. పెళ్ళందో ఈ తొవ్వ, మొగంది ఈ తొవ్వ అయితే ఎప్పటికీ ఎల్ల పొద్దుగల ఎప్పటి పంచాయతీలే. లేరు అంటాను.
ఉన్నారో అంటన్నా, ఉన్నారో అంటన్నా.
ఏందే గుసగుస?
ఈ గుసగుస ఏంది, బిసి బిసి ఏందయ్యా? ఉన్నారు అని నేను అంటన్నా. ఇది ఎక్కడిది గుసగుస?
అగో.
అరగండి. ఏ గిరాకీ.
లేరు అంటన్నా.
ఉన్నారు అంటన్నా.
లేరు.
ఉన్నారు.
లేరు.
ఉన్నారు.
ఉన్నావు. బామా పార్వతి, లేరు అంటన్నా.
ఉన్నారు అంటన్నయ్యా.
మొగని మాట వింటూ ఇంటే వాని భార్య అంటే భార్య అంటే కన్నువాడి మహాదేవుడు ఓ రామ. గడ గడ గతలు పెట్టేనా. ఈ ఎర్రని గుట్టకు ఎక్కడికో బాబు. ఇంత మోర నాన్నకి ఇంత అహంకారం పిల్లం మగోని మాట ఇంటలేవే అని మారు మారు దెబ్బలు పట్టేనా.
మారు మారు
సిగ్గు లేదు, మానం లేదు,
అగో ఉన్నారు అని నేనంటే లేరు అని నువ్వు నన్ను మారు మారు దెబ్బలు కొడుతున్నావు కాబట్టి
కోపం రాదు బాగా కసంటి సిగ్గున్నది, నీకు సిగ్గు లేదు.
అగో ఆకాన్ని కొడితే కుక్కలు కొట్టినట్టున్నాగా నువ్వు నన్ను కొడుతున్నావు కాబట్టి ఉన్నారు అని నేనంటున్నా, లేరు అని నువ్వు అంటున్నావు కాబట్టి మనకన్నా సత్యవంతులు ఉన్నారు.
ఎవరు వాళ్ళు? బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి కన్నా సత్యవంతులు ఉన్నారా బామ?
ఉన్నారు అయ్యా.
దేవుళ్ళు పక్క పెట్టు, రాముని భార్యనే బామ.
సీతదేవి కన్నా బామ, సత్యవంతురాలా బామ, సత్య హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రమతి దేవి కన్నా సత్యవంతులా, వల్లమదేవి కన్నా బామ, సత్యవంతురాలే బామ. సత్య అనసూర్య ముగ్గురు మూర్తులను చిన్న పిల్లగల్ల చేసి పాలిచ్చింది. సత్య అనసూర్య కన్నా సత్యవంతుల సతి సావిత్రి భర్త ప్రాణం పోతే ధర్మరాజుతోడి కొట్లాడి భర్త ప్రాణాలు తెచ్చుకున్నది. సత్య సావిత్రి కన్నా సత్యవంతులు ఎవరు ఉన్నారు? ఎక్కడా ఎక్కడ వాళ్ళు ఎక్కడా, ఎక్కడా ఎక్కడ వాళ్ళు ఎక్కడా, వాళ్ళ దడాలు నాకు చెప్పావా?
ఎక్కడ ఎక్కడ వాళ్ళెక్కడ, ఎక్కడ ఎక్కడ వాళ్ళెక్కడ,
అగో గానాడు పార్వతీదేవైనా గాని అగో ఇక్కడికి దగ్గర ఉన్నారు అని నేనంటున్నా, లేరు అని నువ్వు అంటున్నావు. ఈ పట్నం మీద ప్రజలంతా నువ్వు చెప్తున్నావు కాబట్టి నీకంటే నాకంటే నాడైనా కానీ రేణుక ఎల్లమ్మ కంటే రా సీతాదేవి కంటే అగో సత్యవంతులు ఉన్నారు. ఎక్కడున్నావు అంటే అగో ఇక్కడికి దగ్గర సుమంత నగరాన్ని పరిపాలన చేసేవాడు సుమంత మహారాజు. సుమంత మహారాజు భార్య సుభద్రదేవి. అగో సుభద్రదేవి కడుపులో పుట్టింది ఏనాడు వాడు వీళ్ళ శివజ్యోతైనా గాని అగో అన్నమాట తప్పవోరు.
భూలోక నగరం లోపల సుమంతరాజు, సుభద్రదేవి, శివజ్యోతి వాళ్ళు ఎవరు?
ఎవరు?
నీ భక్తుల నా భక్తులా?
నా భక్తులు,
నా భక్తులు ఉన్నారయ్యా,
ఎవరు
నా భక్తులు.
నా భక్తులు, నా భక్తులు అంటే
ఎవరు? నీ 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 భక్తులు. హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు కానీ హీరోల హీరోయిన్లకు కూడా ఫ్యాన్స్ ఉంటారా అనే
అయ్యో మీకు మొగోళ్ళకే ఫ్యాన్స్ ఉంటారు కానీ మాకు ఉండద్దు
ఉంటారు, ఎందుకు ఉండరు?
ఎవరి పాఠశాలకే,
అంటావా?
అవు
ఎవరి పాఠశాలకే
నా భక్తులు ఉన్నారయ్యా, భూలోక నగరంలో ఉన్నారు.
అవు
అంతేనా? సత్యవంతులు సుమంతరాజు సత్యవంతులు, సుభద్రదేవి సత్యవంతులు, శివజ్యోతిదేవి సత్యవంతులు.
ఉన్నారు,
వాళ్ళు నీ భక్తులు అన్నమాట తప్పరు, అబద్ధమాడరు.
తప్పరు
ఆడరు.
అంతేనా?
నాకు కూడా అడిగే.
నీ భక్తులు
అవు.
ఉన్నారయ్యా.
మూడు గడియలని నీ భక్తులు ఎంతనో, భక్తుల సత్యం ఎంతనో. ఆవులావులు కొట్టాడుకొని లేకల కళ్ళిర కొట్టినట్టు శంకరుడు పార్వతమ్మ కొట్లాడుకొని భక్తుల మీద పడతాను. బామ నీ భక్తులు అన్నావు, మూడు గడియల వాళ్ళ ఓడించి వస్తా. నీకు నాకు పట్టు మంచం పార్వతి, పట్టు మంచం పార్వతి. సుమంతరాజును ఓడియపోతే, శివజ్యోతి దేవుని ఓడియపోతే, సుభద్ర దేవుని ఓడియపోతే ఎంటికొండ కైలాసమని నేను అడిగే పెట్టే పార్వతి. గమన సుమంతరాజు ఓడిపోతే, సుభద్రదేవి ఓడిపోతే, శివజ్యోతి దేవి ఓడిపోతే నువ్వేం చేస్తావే పార్వతి?
వాళ్ళని ఓడించుడు నీ తరం కాదయ్యా, ఎందుకు అనుకుంటావు? గోటికి మీసం అన్న వాళ్ళు 100 మంది మొగోళ్ళు ఉన్నా కూడా ఆడదాని కింద ఏనాడు ఓడిపోతారు. నీతో కాదు, సప్పుడు చేయకు.
తగ్గేదిలే పుష్ప 2 ఇక్కడ.
2 కాదు, 3 ఇక్కడ.
ఆగో.
ఇక్కడ 3.
అంతేనా?
ఐసి
మీదేం నడతలేదు ఇప్పుడు.
సప్పుడు చేయక పచ్చడి తాగిన మీద నువ్వు నాకు సత చెప్పు, ఏం చెప్పు?
ఆ.
అగో నువ్వు కథ చెప్పమంటే ఓడిస్తా గీడిస్తా అంటాను.
అవును.
అలా ఓడుతుంది తరంగానే కాదు అంటాను నేను. నా భక్తులు ఉన్నారు వాళ్ళు.
మహిళ సంఘం చేయబట్టే మొగలు ఏం నడుతుంది పిల్లవా?
ఏయ్!
ఎక్కడ పిల్లలు పెళ్లి చూపులు ఎట్టుండే? ఏడేళ్ల పొల్లను 12 సంవత్సరాల పొలగానికి ఇచ్చి పెళ్లి చేసేటోళ్ళు. ఈ కాలంలో గదెక్కడిది? I love you అంటాను, అంటే లేచిపోతాను. మహిళ సంఘం చేయబట్టి మొగలు ఏం నడతలేదు. అంతరాడల రాత్రి నడుతుంది. భామ పార్వతి, సుమంతరాజు, శివజ్యోతి, సుభద్రదేవిని వాళ్ళు ఓడిపోతే నువ్వు ఓడిపోతే నేను గెలిస్తే బోడ గువ్వాల బొమ్మెంటికలు కొరికించుకొని, మరి అది కాకుండా నీ శిలవల్ల ఎంటికలు కొరికించుకొని సవకోటి లింగాలకు పూజ కట్టాల, నందికి మేతయ్యాల, నాగన్నకు పాలు వయ్యాలి. బామనైనా పోతున్నా. మరి నా కొడుకులను అడుగుతా, మరి నా కొడుకులను అడుగుతా, మరి నా కొడుకులు అద్దంటారు, పోతా పొమ్మంటారు. నా కొడుకు రార గణపతి గణపతి,
గణపతి గణపతి
కొడుకు రార కుమారస్వామి నా కొడుకు,
కొడుకురాల కుమారస్వామి నా కొడుకు.
నీకన్నా ఎక్కువ నా కొడుకు,
నాకన్నా ఎక్కువ నా కొడుకు.
నాకన్నా
నా కొడుకు.
నాకన్నా ఎక్కువ నా కొడుకు,
నాకన్నా ఎక్కువ నా కొడుకు.
నీ కనుమలు ఉన్నవురా నా కొడుకు.
నీడలు నా కొడుకు.
కొడకా నంది ముంగి గణేష్ కొడకా, మీ అవ్వ కూడా వెళ్ళొచ్చిందిరా.
దడియే పప్ప
ఏం లేదు, ఏం లేదు.
నేను పోతానా?
ఏడికి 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 ఏడికి?
నేను పోతానా? మూడొక రకరలా
ఎల్లో ఎల్లో
నీ అవన్నీ గురుకులాట గంధగంధం ఎందుకురా?
నువ్వేదిరా?
వీడు సంత కొడుకున్నా.
ఎవరు ఎవరు అంటే కొందరు పొత్తులు ఉంటుందా?
ఏ నానమ్మ కొడుకు.
ఆడు వెంకటేష్ గాడు నాకు కూడా కొడుకే.
ఎవరు
ఆడు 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 పొత్తులో ఇచ్చిండు.
ఎవరు పొత్తులు? ఎవరు పొత్తులా?
అయితే కొడకా నంది ముంగి గణపతి వినాయక కుమారస్వామి పోతానరా.
ఏయ్! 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 ఓ!
ఏడికి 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 పోతావు నువ్వు అంటానా?
నీ లొల్లి శర్రవోడు
రాక రాక ఎన్నడుకో ఒకసారి వస్తావు. ఈ పొయ్యిలు పోసినట్టు మీ పెళ్లి అయ్యి ఐరన్ కుండలు పట్టినోడు ఎవర్రా?
ఏ ఐరన్ కూడా కాదు.
ఐరడు కుండలు పట్టింది ఎవరు? గొర్రె కొమరిల్ల కావచ్చు.
అయితే ఏ
పొయ్యిలు సిటాపట.
అరే అరే, ఇంతకు మేము గింత కొడుకులో ఉన్నాగా నీకు అసలు ఏమన్నా బుద్ధి ఉన్నది ఇంతకు?
దాన్ని పట్టుకుని అయ్యి ఆరాటమా?
ఆరాల పట్టుకురా మరి.
అబ్బా కొట్రాజుగా
ఏయ్.
అంతే.
మేము గింత కొడుకులో ఉన్నాగా.
మీ బామ్మర్ది ఇంటి ముందర కథ చెప్తానన్నా నారాటం.
మీరు వండరు, మమ్మల్ని వండని నేను వెళ్ళిపోవాలి.
ఎందుకురా?
నా కొడుకుల సపోర్ట్ ఎవరికి ఉంటది అమ్మో?
ఏయ్!
కన్న తండ్రి ఎంత సాదుకునే తండ్రి అయినా గాని, కన్న తల్లి కొడుకుల్లో బిడ్డల్ని ఇరుమారు గుద్దే తల్లైనా గాని, భార్య భర్తలు పంచాయతీ వాళ్ళని అడుగుతారు మొగళ్ళు, పెద్ద మనుషులు పొలగలని అడుగుతారు బాలవాకు బ్రహ్మవాకాట. మరి కొడుకులారా బిడ్డలారా, మీ అవ్వ తప్ప మీ అయ్య తప్ప అంటే కొడుకులు ఏమంటారు, బిడ్డలు ఏమంటారు? మా అవ్వలేమి తప్పులేదు, మా అయ్య లంచ కొడుకు బాగా తాగొచ్చిండు, మా పని వచ్చిండు అంటారు. కొడుకులైన బిడ్డలైన అవ్వయ్య సపోర్టే ఉంటారు, అయ్య సపోర్ట్ ఉండరు. అవ్వ కొడుకా కుమారస్వామి పోతన్నా
ఇటే సపోర్టింగ్ నీకు నీతోటి ఏందిరా ఇది రామాయణం?
హలో.
పోతన్నా కానీ ఒక్క లిఫ్ట్ లిప్స్ కిస్ ఇయ్యమానే
ఏంటిది?
లేదు నా గిఫ్ట్ లేదు, గిఫ్ట్ లేదు, నా పోస్తు లేదు.
ఏ కిట్టు?
ఆ పెంట మీద మొద్దున్నది, ముద్దించుకోపో.
తీసుకోపో.
ఆ పెంట మీద మొద్దున్నది.
ఒక్కసారి ముద్దించుకొని చూడు.
పేర్లు గుచ్చుకపోతాయట.
మరి నీకు గుచ్చుకోపోతేనే నాకు గుచ్చుకోవు.
మేము అడుగుతలేము, మాకు అద్దు.
ఈ కొడుకుల ముంగట గిదేనా మీ సరసం?
కొడుకా పోతన్నరా?
ఓ
కొట్టాడు.
హలో హలో హలో
ఏ కొడుకా కాదు వెంకటేశు.
ఇగో
ముద్దుల కొడుకు కాదు కొడుకా.
అరే
అరే అరే, రోజు తాగినాక కార్లో ముద్దు పెట్టేది, ఇప్పుడు తాగకముందే ముద్దు పెడతాను రా.
అగో నేను పోతున్నా అని శంకరుడు భూలోకనగర భూలోకనగరం పోతున్నా అని దేవదేవుడు ఉన్నాడే. రామ రామ మా ఎల్ల దేవుడే. దేవుడు కూడా వస్తున్నాడే. మాయల్లా దేవుడు మన సోదారుడు.
భూలోక నగరం వచ్చిండు. సుమంతరాజు యశవంతుడు, సుభద్రదేవి యశవంతిది, శివజ్యోతి దేవి యశవంతిది. హరిచేతులు అంజనాలు కొట్టంగా పుట్టు పుట్టు వంటి లోకాల శంకరుడు,
కట్టె
పుట్టు పుట్టు వంటి లోకాల శంకరుడు అరిచేతులు అంజనాలు కొట్టంగా అతిథి లేని అన్నం తింటలేడు. ఈ కాడికెళ్ళి 7 రోజులైనా అతిథి దొరకద్దు వాళ్లకు. గోల్డ్ బండారు బట్టి రాజ్య మీద కొడుతున్నాడు భగవంతుడేమో. రాజ్యం మీద ఏనాడు కొట్టను అతిథి లేకుంటే తయారు చేసిండు శంకరుడు. ఇక చూడమని శంకరుడు గోల్డ్ బండారు చేతులు పట్టిండు భగవంతుడేమో. గోడ బండారు చేతులు పట్టిండు, పిరికడి యాబాకు చేతులు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమందికి అర్థమైతుంది, కొంతమందికి అర్థమైతలేదు. బండారి అంటే పచ్చిది పసుపు, కాశీలో పుట్టింది కైపుల బండారి, మక్కలే పుట్టింది మాయన బండారి, తిరుపతిలో పుట్టింది తీరైన బండారి. అందరూ దేవతలేమో ఉప్పుని బొట్టు పెట్టుకొని కళ్యాణం ఆడుతుంది. దేవుడు మల్లన్న పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం లక్కమురా రాజు మల్లన్నది. మక్కా పట్టం పోయి చిన్న పట్టం పోయి ఒడరాని తురుకల మోడిచి మొక్కరాని తురుకల మొక్కిచ్చి కర్రీ అవును కోసి కన్నోర వేసి బండిగిలను బండారు గట్ట, ధాన్యాల గట్ట, గుగ్గిలము గట్ట, కుక్క అవతారంలో తెలంగాణ రాష్ట్రానికి తెగించి మట్టుకొచ్చిన కొడుకు వల్ల 10,000 శరణార్థాని దండివాడు దేవదంగమా, దండివాడు దేవదంగమా, ఏ దండివాడు పుట్టు పుట్టు అంటే రామ రామ, కుడుకల గుట్టని రామ రామ, పుట్టలు పుట్టిన రామ రామ, ఎడమ కాలుకు రామ రామ, మండే పుట్టిన రామ రామ, ఈపులకు రామ రామ, నూనె పుట్టిన రామ రామ, ఈగలు దోమలు రామ రామ, దింగురు లక్షలు రామ రామ, కొంగుటిగలు రామ రామ, 90 లక్షలు రామ రామ, నడకపు వాసన రామ రామ, రామ రామ. దేవుడు దేవుడు బండారి చేతులు పట్టనే, చేతులు పట్టనే, కుష్టాది వేషంగా తండ్రి దేవుడే దేవుడు దేవుడు దేవుడు
దేవుడా దేవుడా ఓయ్ దేవుడా నా దేవుడా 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 దేవుడు ఈ దేవుడు
దేవుడు
దేవుడు ఈ దేవుడు.
పుట్ట పుట్టమంటే గుడిగాలి పుట్టాది, ఎడమకాలం అంటే కీపులో కూడా పుట్టింది. గుట్టాది వేషం కట్టుకొని సుమంతరాజు సత్యం చూస్తని సుమంతరాజు, సుమంత్రదేవి సత్యం చూస్తే శివజ్యోతి దేవి సత్యం చూస్తానని దేవుడు పూనుకుంటా పూనుకుంటా భగవంతుడు అగ భూలోక నగరం పోతానని ఎట్లా వస్తున్నాడు? అయ్య జంగమయ్యరో దేవ జంగమయ్యరా,
అయ్య సంగమయ్యరో దేవ సంగమయ్యరో,
అయ్య జంగమయ్యరో దేవ జంగమయ్యరా,
పెట్టు.
అయ్య సంగమయ్యరో దేవ సంగమయ్యరో,
బయలెల్ల జంగమా బయలు బిడ్డ వాలరా,
బయలు బిడ్డ వాళ్ళరా.
బయలెల్ల సంగమా బయలు బిడ్డవోలరా, అగో బయలెల్ల సంగమా బయలు బిడ్డవోలరా,
బయలెల్ల జంగమా బయలు బిడ్డ వాలరా, ఎల్లెల్ల జంగమా సుక్కవాలరా,
ఇదేంద్ర వైబ్రేషను?
ఎల్లెల్ల సంగమా ఏమి చూసుకోవాలరా,
ఆడికెళ్ళి దేవుడు ఏడబోతున్నాడు,
ఆడికెళ్ళి దేవుడే ఎడబోతున్నాడు, అగో ఆడికెళ్ళి దేవుడే ఎడబోతున్నాడు.
ఆడికెళ్ళి దేవుడు ఏడబోతున్నాడు. అయ్యో సుమంత నగరం ఆట ఆ దేవుడు,
అయ్యో సుమంతనగరమాట దేవుడు,
దేవుడత్త ఉన్నాడు
నా దేవుడత్త ఉన్నాడు రా ఎవ్వలాలో, అగో నా అత్తమల్లె తోటలో
అత్తమల్ల తోటల్లో దేవుడు, అత్తమల్ల తోటల్లో దేవుడు,
అయ్యో నిత్తమల్లె తోటల్లో దేవుడు.
అత్తమల్ల తోటల్లో
ఆ
తోటగాడిగా చిన్ను మునుగుతున్నాడు భగవంతుడు, మునుగుతున్నాడు భగవంతుడు.
ఇదేంద్రు? అరే
ఇదే ఊరు ఊరు పాడుగాను.
ఇది ఇదేంద్ర ఊసల వెళ్ళి ఊగినట్టు?
అరే మన అరే అరే అల్లుడు, మన రాంగా మన లక్కర సవరస కాడ గజి కుక్క గజి కుక్క పుంజి కుక్క ఊగింది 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 పైటాల బయటికి పడింది, సచ్చిందిరా.
ఓ లక్కర గజ్జి కుక్క ఇదే ఊగుడు.
ఆ కుక్కకు ట్రైనింగ్ ఇచ్చింది ఈ కుక్కనేరా.
మరి నువ్వు
ఎందుకు ఆ కుక్క?
మరి మేము ఇటే వచ్చినాక ఇంత లారీ వచ్చినాక లారీ కింద పడ్డది దుస్కు అన్నది.
ఈ కుక్క
ఈ కుక్క సచ్చే కుక్క, సంపే కుక్క.
ఎందుకు?
ఇంకా గమగల సొమ్ము తినేది ఉన్నది ఎల్లమ్మ కొలుపుల్ల, పెద్దమ్మ కొలుపుల్ల తెనగల సొమ్ము తినేది ఉన్నది. ఇంకా ఈ మచ్చిపెట్ల బాగా కథలు చెప్పేది ఉన్నది.
మరి అయితే కానీ ఇంకొక ముచ్చట,
ఏయ్ అరే మనం గానంగా రాంగ రైస్ మిల్ కాడ ఆ జల్ల పెద్ద జల్లడు ఊగినట్టు ఊగుతారు రా.
రైస్ మిల్లు
అరే ఈ ఊగుడు చూసా జల్లడు కనిపెట్టిండో పిచ్చోడా.
ఎందుకు?
ఇది బుడ్డా మిల్ల అయితే
ఏ కాదు, మనకు రైతులందరూ పంట పండించి ఆ పెద్ద మిల్లులో తెచ్చి వడ్డ తెచ్చి పోతే ఓరికి చెత్తబొత్త పోతుంది, ఓరికి ఉనక పోతుంది, ఓరికి తౌడు పోతుంది, ఓరికి నూకలు పోతాయి, ఓరికి బియ్యం వస్తాయి, ఇల్లే వస్తాయి.
అది పెద్ద మిల్లు, ఇది బుడ్డ మిల్లు. మర్చిపేట మా రైస్ మిల్ అంకుల్ ఆ బియ్య మిల్లున అట్లు పోతే ఓదికి బియ్యం పోతాయి, ఓదికి నూకలు పోతాయి, ఓదికి ఉనక పోతుంది.
పోతాయి పోతాయి పోతుంది
ఆ బియ్యం తీసుకొచ్చి గుడ్డ మిల్లులో పోతే మొన్నవేంది?
పోతే మొన్నవేందా?
ఏం పండుగ?
ఏం పండుగకి?
దసరా పండుగ పోయింది.
ఏ కాదురా పిల్లగా, ఉగాది పోయింది నీ పిచ్చోడా.
ఉగాది పోయింది.
అవును
మీ అన్నగారు బజ్జీలు చేసిండా?
చేసిర్రు చేసిర్రు.
ముద్దగారు చేసిండా?
ఏ గారెలు ఏ నీ అమ్మ ముద్దగా మెల్లగాను నువ్వు ముద్దగారెలు అంటే ఇంకో గారెలు అయినాయి.
ముద్దగారు
చేసిర్రు.
మీ అన్నగారు పప్పు తీసుకొచ్చి బుడ్డ మీద పోతే వచ్చిన పిండేనప్ప పిండి.
ఆవు. పోతే అరే గనుక గంట పప్పుడు పప్పుడు వచ్చింది అన్నారు.
అదే సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ పత్తులు అడిగినాయి.
అవును.
ఆకాశ పండుగ మీ అన్నదమ్ములు అందరూ పట్టుకురా.
ఏ అత్తగాని ముల్లాడి ముద్దిరికి ముల్లాడి.
ఆ గోపాల్ రాజు, సాంబశివరావు, మీ అన్నదమ్ములు ఎవరుంటే అంతమంది పట్టుకుంటారు. అగో దేవుడు నా ఇన్ను ఊరుకుంటా ఊరుకుంటా నా సుభద్ర ఇంటికి రావా దేవుడు.
సుభద్ర ఇంటికి రావో దేవుడు.
అయ్యో దేవుడత్త ఉన్నాడు రా.
దేవుడత్త ఉన్నాడు రా యమలారో.
ఊరుకుంటా ఊరుకుంటా దేవుడు.
ఊరుకుంటా ఊరుకుంటా గా దేవుడు.
సుమంత మహారాజు వానాడు తోడు మనిషి గురించి చూసిండు. మేడలకేనాడు వచ్చను సుభద్రదేవి ఇంటికి అత్తండు దేవుడు. మరి గనగన గంటలు రా గంటలు కొట్టేనా,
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 ఓము ఓము రాశంకులు ఊదేనా,
ఓము ఓము నా శంకులు ఊదేనా,
నా కన్న తల్లి సుభద్ర ఓ దేవుడా,
కన్న తల్లి సుభద్ర ఓ దేవుడు,
గంటల నాగమాట ఓ దేవుడా,
గంటల నాదమాట ఓ దేవుడు,
అయ్యో గడియందు పెట్టినది సుభద్ర,
అయ్యో గడియందు పెట్టినది సుభద్ర,
శంకుల నాగమాట ఓ దేవుడు,
శంకుల నాదమాట ఓ దేవుడు,
అయ్యో శవనందు పెట్టినది సుభద్ర,
అయ్యో శవనందు పెట్టినది సుభద్ర,
గంటల నాణం గడియందు పెట్టింది సుభద్రదేవి. శంకు నాణం శివనందు ఏనాడు పెట్టిందో వాళ్ళు సత్యవంతులు ఉన్నారు సామాన వీరులు. అది లేని ఏనాడు అన్నం తినవాళ్ళు బొమ్మంత పొద్దు ఎక్కుతున్నది, పోయినార వేలైతున్నది, అంతంత పొద్దు ఎక్కుతున్నది, అన్నార వేల ఏనాడు అవుతున్నదో అలనాటి దేవులో కూడా ఆ రోజు నాడు ఎక్కడెవరు చూసినా కానీ వాళ్ళ ఇంటి లోపల అన్నం తిందామంటే వాళ్ళకు ఏనాడు మనిషి కోసం అంట తిరిగితే, అతిథి కోసం అంట వాళ్ళు తిరిగితే ఏడన్న మానవుడు అనేటోడు వాళ్ళకి కనిపించలేడే అవ్వా.
సుభద్రదేవిని చూసిండు దేవుడు.
ఏయ్!
Who are you?
To, to.
అమ్మో, ఎవరు
అలా అంటే ఏంటిది? ఎవరు?
నువ్వు? ఎవరు నువ్వు?
నా పేరు సుభద్రదేవు అంటారు.
మరి పోయేటైనా ఎవరు?
నా భర్త సుమంత మహారాజు.
ఇట్లమ్మాను.
అరే భర్త ఇక్కడ ఉన్నాడు అని నేను పోతున్నా.
అవును, ఏ.
మరి ఏమైనా పిల్లలు చేసినావా?
నాకొక్క బిడ్డ.
పోరేది.
ఏ, ఏ, పోనీ రా.
బిడ్డ.
పోనీ వస్తాను. రా.
నా బిడ్డ, నా యొక్క బిడ్డ.
మొగడు, పెళ్ళము, బిడ్డ.
అవును.
అవో రకంగా ఉన్నది, అయ్యో రకంగా ఉన్నాడు, బిడ్డ రకంగా పుట్టింది, ఈ సీడికి పుట్టిందా?
సూదికి సూదికి పుట్టింది అది.
సీడికాడ సూదికి సూదంతా పుట్టింది.
అయ్యో టాటా కంపెనీ కావచ్చు, వాళ్ళు బిర్లా కంపెనీ కావచ్చు, బిడ్డ ఏమో ఐల కంపెనీ కావచ్చు.
నాది మర్చిపోయిన కంపెనీ.
ఇది మా వదిన కంపెనీ.
ఏ శ్రీ అని ఆగు ఆగు, నీ అయ్యలా కొంటాను ఆగు.
వాళ్ళ అయ్యలా కిలా అయ్యలా.
అయ్యో దోచనలో.
అయితే అవ్వా, నన్ను ఎందుకో పిలిచినావు?
ఎందుకో పిలిచినావంటే నువ్వు అన్నం తింటావు, మేము అసలు లేనిది అన్నం.
మరి నా దగ్గర వాసన వస్తలేదు.
నీ దగ్గర వాసన వత్తలేదు మాకు మల్లెపూల వాసన.
నీకు అత్తలేదు ఆయన ఫోన్ చేయ.
అత్తలే అత్తలేదు, సెంటు కొట్టినట్టున్నావు కదా.
ఇది 3 అడుగుల బిస్కెట్, ఇది 6 అడుగుల బుల్లెట్,
అగో గానాడు
ఇది అయ్యకు సున్నం పెట్టే సిగరెట్టు.
అగో గానాడు వచ్చిన ఏనాడైనా గాని అగో కుట్టాది రోగంతో ఏనాడు ఎక్కడికి దగ్గర ముసలైన ఏనాడు మన వేటికి వచ్చిండు. నరులంట నమ్ముతున్నారు కానీ గురుడంట గుర్తుపడతలేరు. సుభద్ర దేవుణ్ణి సుమంత మహారాజయ్య గాని జానగడ్డం పెంచుకున్నాడు, మురళి మీసం పెంచుకున్నాడు, ఎడమ కాలుకి ఎండు కనిపిస్తున్నది, కుడి కాలుకు పుట్టాది కనిపిస్తున్నది.
ఓహోయ్, కళాకారులకు ఒకసారి ఛాయ వచ్చింది. మరి శివజ్యోతి కథ అంటే చాలా కష్టం గల కథ. ఇవాళ దగ్గర జరగని కథ ఒక ఎత్తు, జరగబోయే కథ ఒక ఎత్తు, ఇంకా సన్మాన కార్యక్రమం ఉంటది. ఎక్కడక్కడ కూర్చొని నడవంత్రాల ఓత అమ్మలు గుమ్మలు పోషం కాడి బొగ్గులే.
ఎక్కువ రజా.